త్వరలో ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పనున్న స్టార్ బ్యూటీ రకుల్ కారణం ఏంటో తెలుసా? వెంకటాద్రి ఎక్స్ప్రెస్ సినిమాతో తెలుగు ప్రేక్షకుల మనసు దోచుకున్న ముద్దుగుమ్మ RAKUL PREET SINGH. ఈ అమ్మడు తెలుగులో స్టార్ హీరోల అందరి సరసన నటించి మంచి ఫేమ్ సంపాదించుకుంది. వరుసగా బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకుని స్టార్ హీరోయిన్గా మారిపోయింది. కొన్ని రోజుల పాటు తెలుగులో తన హవా కొనసాగించిన ఈ బ్యూటీ తర్వాత బాలీవుడ్ చెక్కేసి అక్కడ కూడా తన అందంతో మాయచేసింది. అంతేకాకుండా అక్కడే బాలీవుడ్ ప్రొడ్యూసర్ జాకీ భగ్నానిని ప్రేమించి కుటుంబ సభ్యుల సమక్షంలో పెళ్లి చేసుకుని ఇప్పుడు తన భర్తతో చాలా సంతోషంగా గడుపుతుంది ఈ ముద్దుగుమ్మ. అయితే తాజాగా రకుల్ ప్రీత్ సింగ్కు సంబంధించిన ఓ ఇంట్రెస్టింగ్ వార్త నెట్టింట తెగ వైరల్ అవుతోంది. అది ఏమిటంటే, ఈ నటి త్వరలోనే ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పనుందంట. ఆమె ఇప్పటికే చాలా బిజినెస్లు రన్ చేస్తోంది. అంతేకాకుండా తాజాగా హైదరాబాద్లో కొత్త బిజినెస్ స్టార్ట్ చేసింది. దీంతో ఈ బ్యూటీ ఇండస్ట్రీకి గుడ్ బై చెప్పి బిజినెస్ వర్క్స్ చూసుకోనుంది అంటూ ఓ వార్త తెగ వైరల్ అవుతోంది. కాగా ఇందులో నిజమెంత ఉందో తెలియాల్సి ఉంది.
ఇలాంటి ఆసక్తికరమైన అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి.